స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని శుక్రవారం మెదక్ జిల్లా బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. పార్టీ కార్యాలయ ఆవరణలో మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్లు మల్లికార్జున్ గౌడ్, బట్టి జగపతి, జిల్లా పరిషత్ మాజీ ఉపాధ్యక్షురాలు ఎం లావణ్యారెడ్డి, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు నాయకులతో కలిసి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే ఎం పద్మదేవేందర్ రెడ్డి మహాత్మా గాంధీ, అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిందన్నారు. దేశానికి త్యాగమూర్తులు చేసిన సేవలు, త్యాగాలు మరువలేనివన్నారు. ఈ సందర్భంగా మెదక్ జిల్లా ప్రజలందరికీ స్వాతంత్ర్య దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మెదక్ మాజీ మున్సిపల్ చైర్మన్లు బట్టి ఆరేళ్ల మల్లికార్జున్ గౌడ్, బట్టి జగపతి, మెదక్ జిల్లా పరిషత్ మాజీ ఉపాధ్యక్షురాలు M Lavanya Reddy, P A C S chairman C H Hanumanth Reddy, పట్టణ పార్టీ కన్వీనర్ మామిళ్ల ఆంజనేయులు, మాజీ కౌన్సిలర్ విశ్వం, భీమని కిషోర్, జయరాజ్, ఆర్కే శ్రీనివాస్, మాయా, మల్లేశం, చంద్రకళ, మెదక్ మండల పార్టీ అధ్యక్షులు ఎం అంజాగౌడ్ రిపీట్ ఎం అంజాగౌడ్, నాయకులు లింగారెడ్డి, సోముల ప్రభురెడ్డి, మోచి కిషన్, చింతల నరసింహులు, గౌస్, గోవింద్, శేఖర్ గౌడ్, మహ్మద్, జుబర్ అహ్మద్, కృష్ణ, సాయిలు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మండలాల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.